వీడియో తీస్తున్నా. ఏయ్. ఇక్కడ చూడండి అందరు ఎలా ఉన్నారు. మా కోడళ్ళు సూపర్ ఉన్నారా? కూతురు చూడు ఎలా ఉందో.
కూతురు ఏడంది? కోడలు.
నువ్వే కూతురు.
కోడల్ని చూపించా, కూతురు.
కోడళ్ళ వెనుక కూతురు ఎలా ఉంది చూడండి. ఇక్కడ ఒక కూతురు, ఇక్కడ ఒక కూతురు, ముందర ఒక కూతురు, వెనక ఒక కూతురు.
వెనకాల పెద్ద కూతురు.
వెనకాల పెద్ద కూతురు. ఇక్కడ రెండు.
ఉండు. చూడండి పెద్ద కోడలేమా.
ఎంత గ్లామరస్ గా ఉందో.
చూడండి. చూసారా ఎలా ఉంది మా కోడలు? సూపర్ ఉంది కదా. ఈమె రెండో అక్క కోడలు. ఇదిగోండి. హాయ్, అదిగోండి, చీ బ్యూటిఫుల్ లేడీ ఈమె. చూసారా మా మూడో అక్క కోడలు. బాగుందా? నచ్చితే లైక్ ఇవ్వండి. ఇదిగోండి మా కూతురు, మా నాలుగో అక్క కూతురు, అంటే నాకు కూడా కూతురు అనమాట. చూడండి ఎలా ఉంది, బాగుందా? నచ్చితే కనుక అందరూ ఎవరు నచ్చినా కనుక లైక్ ఇవ్వండి అందరూ.
చాట్లే.